Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. నేటి కాలంలో అంతర్జాతీయంగా వచ్చిన వేగంగా వచ్చిన మార్పుల వలన మనిషికి మనిషే బరువైపోతున్నాడు, మనిషికి మనిషే బరువైపోతున్నాడు. సో ఇటువంటి సమయంలో మనకున్న ఏకైక సంపాదన విషయంలో ఏ ప్రభుత్వాల పాలసీలు కావచ్చు, ఇతర ఏ కారణాల వల్ల కావచ్చు, మన సంపాదనలో కాస్త బ్రేక్ పడ్డా, ఆగిపోయినా, మొత్తానికే అదైనా కూడా చాలా కష్టమవుతుంది. కనుక ఒక సంపాదన ఆగిపోతే ఇంకో సంపాదన సంపాదనతో తట్టుకోవడానికి ప్రతి మనిషికి కనీసం నేటి కాలంలో రెండు రకాల సంపాదనలు అవసరం పడుతున్నది. ఉద్యోగం చేసుకుంటే వ్యాపారం చేయడం, వ్యాపారం చేసుకుంటే ఇంకేదో అదనంగా ఏదైనా ఇంకో బ్రాంచ్ పెట్టుకోవడం, ఇంకా కొన్ని వస్తువులని పెంచుకోవడం, ఇలాంటివి చెయ్యాలి. ఈ రెండు రకాల సంపాదన లేకుంటే ప్రతి మనిషికి చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా రిటైర్డ్ అయినాక ఆ మనిషికి సంపాదన అనేది లేకుంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. నువ్వు రెంట్లకు ఇచ్చుకుంటావా నీ ఇల్లును, ఇంకేం చేసుకుంటావా అనవసరం. సో బ్యాంకు వడ్డీలతో చేర్చుకుంటావా, ఎలా తెచ్చుకుంటావా, కానీ రిటైర్డ్ అయినాక మాత్రం ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ మనిషికి సంపాదన లేకుంటే వాళ్ళు చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఎప్పుడైనా ముందు జాగ్రత్తగా రెండు రకాల సంపాదన పెట్టుకుంటే అది వారికి చాలా చాలా మంచిది. వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ తమ పిల్లల మీద కానీ ఇతరుల మీద కానీ ఆధారపడకుండా ఉండాల్సి ఉంటారు. సో తప్పకుండా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కగా పెట్టుకోవాలన్న శాస్త్రం ఎలా ఉందో, ఇవాళ కాస్త కాలు చేతులు రెక్కలు సక్రమంగా ఉన్నప్పుడు రెండు రకాల సంపాదన పెట్టుకోవడం, రిటైర్డ్ అయ్యాక ఏం చేయాలి, ఎలా తనకు ఇతరుల మీద ఆధారపడకుండా ఉండాలనే కాస్త ఇంగిత జ్ఞానంతో ఆలోచించి అందుకు అనుగుణంగా నడవాలంటే మీరు నివసిస్తున్న ఇంట్లో ఈశాన్యం అండ్ వాయుంలో దోషాలు లేకుండా చూసుకోండి. ఈశాన్యం అండ్ వాయుంలో దోషాలు లేకుండా చూసుకుంటే మీ ఆలోచన విధానంలో పొరపాట్లు జరగకుండా ఉంటుంది. అందుకే ఫ్యూచర్లో మీకు ఇతరుల మీద ఆధారపడడం కూడా గడుస్తుంది. ఉంటాను, నమస్కారం.